తమ్ముడు, ఆ స్టాట్యూస్ కాస్ట్ ఒకసారి చెప్పగలవా? ఆ వెంకటేశ్వర స్వామి మందిరం ఉంది కదా,
One lakh twenty five thousand.
అదే. తర్వాత వెనకాల కృష్ణ పరమాత్మ ఉంది, అది
అది three lakhs.
Three lakhs only విగ్రహం ఆర్చితో ఉంది. వినాయకుడు
One lakh twenty thousand.
one lakh twenty thousand rupees. ఇది ఇదేంటిది సింహాసనం లాగా ఉంది ఒకటి, Sixty five thousand.
అది sixty five thousand.
అలా వెనకాల చూస్తే కనుక అదే సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి.
Two lakhs twenty five thousand.
అదేంటి వుడ్ ఏంటది?
శివుని వుడ్ అండి. శివుని వుడ్, శివుని వుడ్ మైసూర్లో దొరుకుతుంది.
అదా, దాని పేరు స్పెల్లింగ్ ఒకసారి చెప్పవా?
ఇంగ్లీష్ అలాగే శివుని వుడ్.
షి ఏంటిది? శివుని వుడ్.
ఇది రోజ్ వుడ్.
ఇవన్నీ రోజు వుడ్డా? ఓకే. కానీ ఇవంతా హ్యాండ్ మేడ్ తమ్ముడు ఇవి?
అవును, మైసూర్లో తయారవుతాయి.
ఆహా, మైసూర్. ఆ ఏనుగులు జత లేకపోతే ఒకటి ఎంత? అది సింగిల్ ఎంత?
సింగిల్. ఏది
ఆ ఏనుగు వుడ్డు
అబ్బాయిదా? చిన్నదా?
పెద్దది, పైది తొండం పైకెత్తింది కదా,
అది one lakh forty five thousand.
one lakh forty five thousand rupees. తర్వాత చిన్న మందిరం వినాయకుడు ఉంది, అది
అది forty five thousand.
Forty five thousand. అక్కడ ఏనుగు ఏదో కనపడుతుంది, చిన్నది కనపడుతుంది,
అది eight thousand five hundred.
Eight thousand five hundred. ఆ మందిరం ఎంత తమ్ముడు ఇది ఇక్కడ?
Thirty five.
Thirty five. ఇదంతా రోజు బిడ్డ. వెనకాల వెనకాల సింహం ఉంది, One lakh twenty five.
One lakh twenty five.
దానిపైన తాబేలు ఉంది, అది
One ninety five.
One ninety five. ఆ వెనకాల తాబేలు పక్కన వినాయకుడు
అది వన్ ట్వంటీ.
వన్ ట్వంటీ తమ్ముడు. సూపర్. అక్కడ సీతారామ లక్ష్మణ ఆంజనేయుల పక్కన మందిరం ఉంది, అది
అది వన్ ట్వంటీ.
వన్ ట్వంటీ. అది రోజు వుడ్డే.
మొత్తం
ఓకే. ఇది వర్క్ని ఏమంటారు తమ్ముడు? ఇవి ఇవి తయారు చేసిన వర్క్ని
ఇది హ్యాండ్మేడ్.
హ్యాండ్ మేడం, దానికి ఏమైనా పేరు ఉందా కళకి?
ఈ పెయింటింగ్స్ ఉంటాయి, ఇన్లే వర్క్ అంటారు. ఇన్లే వర్క్.
ఇన్లే వర్క్ ఆ పెయింటింగ్స్ అన్నీ. ఇంకా పర్మనెంట్గా అలా ఉంటాయి, పాడైపోవడం ఏమి ఉండవు, వెలిసిపోవడం. ఓకే. ఇంకేమైనా చెప్తావా తమ్ముడు?
ఇక్కడ రాముల వారి ఫోటో ఉంది కదా వెనకాల బ్యాక్ బ్యాక్లో.
Twelve thousand.
పన్నెండు వేల? అది ఇన్లే వర్కేనా?
అవును.
వుడ్ ఏంటి తమ్ముడు అది?
అది ఫ్రేమ్ మొత్తం రోజ్ వుడ్, వెనుక సాఫ్ట్ వుడ్.
ఆ, ఆ.
అది కనిపించేది మొత్తం న్యాచురల్ కలర్స్, వుడ్ కలర్స్ అన్ని.
ఆ పక్కన వెంకటేశ్వర స్వామికి సంబంధించింది ఉంది అది.
ఏది?
ఆ రాముల వారి పక్కది.
అది టూ ట్వంటీ ఫైవ్.
అదే. Thank you తమ్ముడు.